Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. అయితే ఇది పెళ్లివారిదండి చీర. ఈ డిజైను న్యూ మోడల్ అండి, చాలా చాలా బాగుంది. అయితే ఈ మోడల్ నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి, శారీ కుచ్చులు అయితే ముందు నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. 150 టైమ్స్ అయితే థ్రెడ్స్ అయితే చుట్టుకున్నానండి. ఇలా మనం కుచ్చు తయారు చేసేటప్పటికి 300 థ్రెడ్స్ అయితే అవుతుందండి. అయితే ఈ కుచ్చుని రెండు భాగాలకైతే చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనము ముందుగా చేసినటువంటి చూపించినటువంటి డిజైన్ అయితే చేసుకుంటున్నామండి. ఈ డిజైన్ చేయటానికి మనకు మెయిన్ జెర్రీ థ్రెడ్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా రెండు భాగాలు చేసినటువంటి శారీ కుచ్చునైతే ఒక భాగానికి మనము జెర్రీ థ్రెడ్ తోటి ఈ విధంగా అయితే మనం చుట్టుకోవాలి. అది ఊడిపోకుండా మనం పూలు మాల కట్టుకున్నట్లు ఈ విధంగా అయితే నాట్ వేసుకోవాలండి. ఇక్కడ ఇదేనండి మెయిన్ కష్టము. తర్వాత మనము బీడ్స్ కుట్టేటప్పుడు అయితే వెరీ ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ చూడటానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమేనండి ఈ డిజైన్ అయితే. అంటే మనము జెర్రీ థ్రెడ్ చుట్టడమే చాలా టైం పడుతుందండి. కానీ వేసిన తర్వాత మాత్రం లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కొత్త డిజైన్స్ అయితే మీకోసం తప్పకుండా నేను అయితే పెడతానండి. ఈ విధంగా ఫస్ట్ సగం థ్రెడ్స్ అయితే తీసుకొని మనం ఈ విధంగా చుట్టాం కదండి. ఆ సగంలో మళ్ళీ రెండు భాగాలుగా డివైడ్ చేయాలండి. రెండు భాగాలుగా చేసినటువంటి దానిలో ఒక భాగానికి జెర్రీ థ్రెడ్ తోటి మళ్ళా మనము ఈ విధంగా అయితే మళ్ళీ జెర్రీ థ్రెడ్ అయితే చుట్టుకోవాలండి. ఇలా అన్నమాట. కొంచెం లెంత్ అవ్వచ్చు కానీ క్లారిటీగా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అదిగో చూడండి, అలా అన్నమాట.
కాస్త జాగ్రత్తగా వేసుకోవాలండి జెర్రీ థ్రెడ్, ఎందుకంటే ఒకవేళ జెర్రీ థ్రెడ్ కానీ ఊడిపోయిందంటే అంతా వేస్ట్ అయిపోద్ది, మనం చేసిన కష్టమంతా వేస్ట్ అయిపోయిద్ది. కొంచెం ఆలస్యమైనా కానీ పర్వాలేదు, నీట్గా వేసుకోవడానికే ట్రై చేద్దాం. ఇప్పుడు రెండో భాగం ఉంది కదండి, దానికి కూడా మనము జెర్రీ థ్రెడ్ తోటి మంచిగా ఈ విధంగా అయితే చుట్టుకోవాలండి. అదిగో చూడండి, ఇప్పుడు దానిలోనే రెండు భాగాలైతే డివైడ్ చేద్దాము. చూడండి అలా అన్నమాట. సేమ్ అటువైపు మనం ఏ విధంగా అయితే చేసామో అలాగే ఇటువైపు కూడా అండి. ఇలా అన్నమాట. నెమ్మదిగా జెర్రీ థ్రెడ్ తోటి మంచిగా చుట్టేసుకోవాలండి. ఫైనల్గా అటువైపు ఇటువైపు హాఫ్ హాఫ్ ఉంచున్నాం కదండి, అవి రెండు కలపాలండి. ఈ విధంగా అయితే కలపాలి. ఇప్పుడు ఆ జెర్రీ థ్రెడ్ తోటే అవి రెండు కలిసే విధంగా మంచిగా కుట్టుకోవాలండి. సారీ ఫ్రెండ్స్, నాకైతే దగ్గొస్తుంది, జ్వరం కొంచెం అయితే తగ్గింది కానీ నాకు పూర్తిగా అయితే కోలుకోలేకున్నానండి, దగ్గొస్తుంది. కానీ ఈ వీడియో నాకు జ్వరం రాకముందే ఇది నేను వేశాను, కానీ నేను వీడియో అయితే పెట్టలేకపోయానండి. ఆ రోజు సాయంత్రం నుంచే ఫుల్ ఫీవర్ అండి, అందుకే వీడియో చేయలేకపోయాను. కానీ నా సబ్స్క్రైబర్స్ యూట్యూబ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా అందించాలన్న ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు ముందుకొచ్చాను.
వాయిస్ కూడా అంతగా రావట్లేదు, గొంతు కొంచెం నొప్పిగానే ఉంది. సారీ, ఏమనుకోవద్దండి. ఇదిగోండి, ఫైనల్గా అయితే మనకు కావాల్సినటువంటి టాజిల్ అయితే రెడీ అయిపోయిందండి. శారీ కుచ్చులు అయితే రెడీ అయ్యాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత వండర్ఫుల్గా ఉన్నాయండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. మనం ముందుగా చీరను అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి దీనిలోకి మనము బీట్స్ అయితే తీసుకుంటున్నామండి. 5 అయితే 5 బీట్స్ మీడియం సైజు తీసుకుంటున్నానండి. గోల్డ్ కలర్ బీట్స్ అయితే తీసుకున్నాను. కాటన్ థ్రెడ్ తోటి ఈ విధంగా అయితే మనము థ్రెడ్ తోటి ఇలా తీసుకొని ఫస్ట్ 3 బీట్స్ అయితే మనము నీడిల్ నుంచి తీసుకుందాము. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి శారీ కుచ్చులో అయితే థ్రెడ్ అయితే తీద్దామండి. ఇప్పుడు ఫస్ట్ మనం 3 తీసుకున్నాం కదా, ఇప్పుడు మనము 2 తీసుకోవాలండి బీడ్స్. దీనికి సమానంగా ఈ 2 బీడ్స్కి సమానంగా అటువైపు ఉన్నటువంటి 2 బీడ్స్ వదిలేసి పైనున్న మూడో బీట్ ఉంది కదండి, దానిలో నుంచి మనము థ్రెడ్ అయితే తీయాలండి. చూడండి ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా తీసి నీడిలు పై వైపు నుండి కిందకైతే తీయాలండి. ఇప్పుడు ఉల్టా చేసి కొంచెం గట్టిగా శారీ కుచ్చులు అయితే ఉండాలి కాబట్టి ఒక 2 సార్లు అయితే గట్టిగా థ్రెడ్ తోటి నాట్ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బీడ్స్లో నుంచి తీసి సిజర్ తోటి అయితే కటింగ్ చేస్తున్నాను. వెరీ సింపుల్ అండి, కాకపోతే కొంచెం ఓపికతో అయితే శారీ కుచ్చులు అయితే రెడీ చేసుకోవటం అయితే పడుతుంది. కానీ తర్వాత లుక్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది చీర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. సారీ, ఏమన్నా డిస్టర్బెన్స్ అనిపిస్తే క్షమించండి, నా వాయిస్ బాగాలేదు. ఓకే.